హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు బాగోవాలి, నేను బాగోవాలి. అలానే నేను ఈరోజైతే స్వామివారికి నైవేద్యం కింద కారం శనగలు అయితే చేశానండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోనైతే చూసేయండి. ప్రసాదం అయితే ఎలా చేశాను. నైట్ అంతా నానబెట్టుకుని శనగల్ని ఒక గుండుగులో అయితే వాటర్ అనేది వేసి శనగల్ని ఉప్పు వేసుకుని ఉడకబెట్టేసుకోవాలండి. ఒక ప్యాన్లో ధనియాలు, జీలకర్ర స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దంచుకున్న దంచుకున్న వెల్లుల్లి, దంచుకున్న పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేసుకుని ఫ్రెష్ కరివేపాకు అయితేనే యూస్ చేయాలండి. ఇందులోను ప్రతి ఒక్కటి కూడా ఫ్రెష్ అనేది ఉండాలి. ఎందుకంటే స్వామివారికి మనం నైవేద్యం పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి శుభ్రంగానే ఉండాలండి. ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకుని ఆవాలు అనేది వేసుకుని చిట్పట్లాడనివ్వండి. అప్పుడు మనం ఎండుమిరపకాయలు, దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించేసుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకుని దాన్ని కూడా వేయించేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఉప్పు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత మనం వేయించుకున్న మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ని అయితే వేసేసుకుని పసుపు కూడా వేసుకుని, ఇవి నేను ఎక్కువగా వండుతున్నాను కాబట్టి శనగలను అయితే ఉడకబెట్టిన తర్వాత ఒక పెద్ద బేషన్లు అయితే వేసేసుకున్నాను. ఇందులో మనం చేసుకున్న ఈ మసాలాని శనగల్లో కలిపేసుకోవాలండి. పులిహార మాదిరిగా కలిపేసుకోవాలి. అప్పటి వరకు నేను గరిటెతో అయితే కలిపాను, కానీ నాకైతే మనస్ఫూర్తిగానే లేదు. ఇలా మన చేతితోనే కలిపితేనే సాటిస్ఫాక్షన్, రుచి కూడా వస్తుంది. ఈ గుగ్గిళ్ళకి బాగా మసాలా పట్టేంత వరకు కలిపేసుకోవాలండి. ఎంత కమ్మటి స్మెల్ అయితే వస్తుందో. కొత్తిమీర కూడా వేసేసుకుని కలిపేసుకుంటే మనకి కారం శనగలు అనేది రెడీ అయిపోతుందండి.